హలో హాయ్ అండి అందరికీ. ఈరోజైతే దాల్ కిచిడి చేస్తున్నాను. కుక్కర్లోకి పావు కప్పు కందిబ్యాళ్ళు, పావు కప్పు మన పెసరబ్యాళ్ళు ఉంటాయి కదా, రెండు ఒకసారి వాష్ చేసేసుకొని కుక్కర్లో వేసేసుకున్నాను. నేనైతే మిగిలి ఉంటుంది కదా అన్నము, దాంతో చేస్తున్నాను. లేదు అంటే మీరు అన్నం ప్లేస్లో రైస్ యాడ్ చేసుకొని వేసుకోండి. దీంట్లోకి కొన్ని బఠానీ అలాగే ఆలు, 2-3 టమాటోలు యాడ్ చేశాను. కొంచెం పసుపు ఉప్పు వేసేసుకొని వాటర్ యాడ్ చేసేసుకొని ఒకసారి అంతా కలుపుకొని ఒక 5-6 విజిల్ వచ్చేలాగా పెట్టుకోవాలన్నమాట. ఇలాగ మెత్తగా ఉడికిపోవాలి అన్నం మొత్తము. ఇలాగా ఒకసారి అంతా గరిటె తీసుకొని మొత్తం కలిపేసుకుంటే స్మాష్ అయిపోతుంది. ఇప్పుడు ప్యాన్ హీట్ చేసుకొని కొంచెం ఆయిల్ కొంచెం నెయ్యి యాడ్ చేసేసుకొని దాంట్లోకి కొన్ని యాలకులు అలాగే లవంగాలు వేసేసుకున్న తర్వాత 1 స్పూను పోపు వేసేసుకొని కొన్ని ఆనియన్స్ వేసేసుకొని కరివేపాకు పచ్చిమిర్చి కూడా వేసేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొంచెంగా పసుపు ఉప్పు వేసుకోవాలి. అలాగే మీకు టేస్ట్కి తగ్గట్టు కారం యాడ్ చేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకున్న తర్వాత 1 స్పూను జీరా పౌడర్ వేసుకోవాలి. ఒకసారి అంతా బాగా కలుపుకొనేసి మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్నాం కదా రైస్ని, అది కూడా యాడ్ చేసుకొని తగినన్ని వాటర్ పోసుకొని ఇలాగ ఉడికించుకోవాలన్నమాట. 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకొని 1 స్పూన్ నెయ్యి వేసేసుకొని లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని మూత పెట్టేసుకుంటే రెడీ అయిపోతుంది మన దాల్ కిచిడి. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది అనమాట టేస్ట్. ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఇలా కూడా చేసుకొని తినండి. అంతే వీడియో. బాయ్.